అందరికీ నమస్కారం. ముఖ్యంగా మే నాలుగున భగీరథ జయంతి దేశవ్యాప్తంగా ఘనంగా జరుపుకోబోతున్నారు. అందరికీ, ముఖ్యంగా భగీరథ మహాశయులందరికీ, సగర ఉప్పర కులస్తులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, నా పేరు లీలా మనోహర్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప్పర సంఘం ఉపాధ్యక్షులు. ముఖ్యంగా మన భగీరథని గురించి కొద్దిగా తెలుసుకుందాం. సగర సూర్యవంశం అంటే సగర మహారాజు అశ్వమేఘ యాగం చేస్తుంటే మన అశ్వాన్ని దొంగలించి ఇంద్రుడు పాతాళ లోకంలో దాచిపెడితే ఆ యొక్క అశ్వం కోసము ఈ సగర మహారాజు అరవై వేల మంది కుమారులు వెళ్ళి తీసుకోవడానికి వెళితే అక్కడ ఉన్నటువంటి ముని యొక్క శాపానికి గురయ్యి అక్కడ బూడిదైపోయింటే వాళ్ళ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడానికి మన భగీరథుడు ఒంటికాలుతో గంగకు తపస్సు చేసి, ఘోర తపస్సు చేసి గంగను పైనుంచి కిందకి తెప్పించాడు. ఆ పడిన గంగ చుక్క గంగానది అయిందని అది మన యొక్క కథ వింటున్నాం. అటువంటి వంశంలో పుట్టినటువంటి మనం చాలా ధన్యులు. ఈరోజు ఆ యొక్క మే నాలుగున ఆ పండుగను జరుపుకోవడం మన అదృష్టంగా భావించి ఆ రోజు దేశవ్యాప్తంగా ఘనంగా జరుపుకోవాలని మన కుల పెద్దలు, మన సగర పెద్దలు వివిధ రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున కార్యక్రమం చేయడానికి సిద్ధం అన్ని చేసుకున్నారు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో అందరూ పాలుపంచుకొని ఈ భగీరథుని యొక్క ఆశీస్సులు పొంది, అలాగే భగీరథుని యొక్క ఆశీస్సులతో అన్ని రంగాలలో ఎదగాలని తెలియజేసుకుంటూ మీ యొక్క లీలా మనోహర్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప్పర సంఘం ఉపాధ్యక్షుడు.